హలో అండి, చూసిరా మా పిన్ని ఈరోజు అయితే ఒక అదిరిపోయే స్పెషల్ రెసిపీ చేసింది. చూడండి, అసలు చూస్తుంటేనే కళ్ళు నిండిపోతున్నాయి, కడుపు నిండిపోతుంది. ఎంత టెంప్టింగ్గా ఉందంటే అసలు ఈ వాసనకి, ఈ కలర్ఫుల్కి చూస్తుంటే ఎట్లెట్లా ఇట్లా తినేద్దాం అనిపిస్తుంది. మెత్తగా పీస్ పీస్ అయిపోయింది. 3 కిలోలు ఉంది.
ఊడొచ్చాను ఎంకి కాడికి ఊడొచ్చాను.
ఎంత మంచిగా చేసిందంటే అంత మంచిగా చేసింది. ఈ రెసిపీ అయితే మన ఛానల్లో ఫుల్ వీడియో పెట్టినా చూడటం అస్సలు మిస్ అవ్వకండి. మనం నార్మల్ కోళ్ళు చేసేసుకోవచ్చు. కాళ్ళు కాలిపోతున్నాయి కోళ్ళు గురించి చెప్తుంటే.
అదేం కోడి అని చెప్తే కదా.
ఇది ఏంది అనేది వెంటనే కామెంట్ చేసేయండి. ఫస్ట్ కరెక్ట్ కామెంట్కి 200 ఫోన్పే చేస్తా.